నీ జీవితంలో కొన్ని కార్యాలు ఆలస్యమవుతున్నాయి అంటే ఒకవేళ దేవుని మాటను నువ్వు గైకొంటావో లేదని దేవుడు నిన్ను పరీక్షిస్తున్నాడేమో ఒకసారి ఆలోచించుకో. ఆలస్యంలో ఒకవేళ దేవుని ఆజ్ఞను మీరిపోతున్నావేమో, పరిశుద్ధతను కాపాడుకోవలసిన నీవే కార్యం ఆలస్యమవుతుందని పరిశుద్ధతను కోల్పోతున్నావేమో, భక్తిని కాపాడుకోవలసిన నీవే దేవుని కార్యం ఆలస్యమవుతుందని భక్తిహీనుడిగా భక్తిహీనురాలుగా మారిపోతున్నావేమో, దేవునికి దూరం అయిపోతున్నావేమో. ఇంతవరకు నువ్వు అనుసరించిన దేవుని ఆజ్ఞలు, నియమాలు, కట్టడలు ఒకవేళ అతిక్రమిస్తున్నావేమో, మంచిది కాదు. దేవుని కార్యం ఆలస్యమైతే ప్రార్థన మానేస్తావా? దేవుని కార్యం ఆలస్యమైతే భక్తి వదిలేస్తావా? దేవుని కార్యం ఆలస్యం అయిపోతే ఇంతవరకు కాపాడుకున్న పరిశుద్ధ జీవితమును పాడు చేసుకుంటావా? ఎంత దుఃఖకరమ పరిస్థితి. కానీ యోసేపే, నా దేవుడు పరిశుద్ధుడు, నా దేవుడు పరిశుద్ధుడు, నేను పరిశుద్ధంగా బ్రతకాలి. బైబిల్ ఏమి రాయబడింది? ఆయన పరిశుద్ధుడు కనుక మనమును పరిశుద్ధులై ఉండాలి.